ఓం శ్రీ మాత్రే నమః. మేష రాశి వారు సెప్టెంబర్ 10 లోపుగా ఈ ఒక్క వస్తువును ఇంటి నుండి బయటపడేయండి, లేకుంటే దరిద్రం తప్పదు. ఈ వీడియోని వెంటనే చూడండి. మేష రాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు సెప్టెంబర్ 10 లోపుగా ఏ విధంగా ఉండబోతుంది, ఏ ఒక్క వస్తువును అసలు ఈ రాశి వారు ఇంటి నుండి బయటపడేయాలి అనే వివరాలను ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. మేషరాశి, దీనిని రాశి చక్రంలో మొట్టమొదటి రాశిగా పిలుస్తారు. మేషరాశి వారి ప్రేమ జీవితం, కెరియర్, ఫైనాన్స్, ఆరోగ్యవంతమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఈ సమయంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అనేది ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ప్రేమ జీవితం పరంగా చూసినట్టయితే గనుక మేషరాశి వారికి కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు రిలేషన్షిప్లో ఉంటే కమ్యూనికేషన్, అవగాహన చాలా ముఖ్యమనే చెప్పుకోవాలి. మీ బంధాన్ని బలోపేతం చేసుకోవడానికి లేదా మీ భాగస్వామితో న్యాయమైన సమయాన్ని గడపడానికి ప్రత్యేక కార్యాచరణను ప్లాన్ చేసుకోవాలి. వివాహం జరగడం లేదు అనుకునే వారికి కూడా ఈ సమయం కలిసి రాబోతుంది. మీ ఆసక్తికి ఉత్సాహాన్ని పంచుకునేటటువంటి వ్యక్తులు మీ జీవితంలోకి ఈ సమయంలో రాబోతూ ఉన్నారు. సానుకూల సంభాషణలు, అనుకోని సమావేశాలు సంతోషాన్ని ఈ రోజు కొత్త ఉత్సాహాన్ని మీకు ఇస్తాయని చెప్పడంలో సందేహం లేదు. కెరియర్ వారీగా చూసినట్టయితే గనుక ఈ రోజు మీ వృత్తి జీవితం అనేది చాలా బాగుండబోతుంది. కొత్త ప్రాజెక్టులు లేదా మీకు ఈ సమయంలో ఎక్కువ శాతం కెరియర్కి సంబంధించిన అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని సద్వినియోగపరుచుకుంటే కనుక మంచిగా మీ జీవితంలో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. కొత్త ఆలోచనలు విజయవంతమైన ఫలితాలకు ఈ సమయం అనేది దారితీయబోతుంది. ఆర్థిక స్థితి పరంగా పరిశీలన చేసినట్టయితే కనుక ఇప్పుడు చెప్పుకోవాలంటే ఆర్థిక స్థితి పరంగా మేషరాశి వారికి మెరుగైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కొత్త పెట్టుబడుల అవకాశాలు లేదా అదనపు ఆదాయ మార్గాల గురించి జాగ్రత్తగా ఆలోచన చేసి కనుక ముందుకు వేసి ప్రణాళికలు చేసి కనుక ముందుకు అడుగులు వేస్తే ఖచ్చితంగా మేషరాశి వారికి ఆర్థిక జీవితంలో పలు మార్పులు చోటు చేసుకుంటాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. దీర్ఘకాలికంగా మీరు ఎదుర్కొంటూ ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా పూర్తిగా దూరం అయిపోతాయి. ఫైనాన్షియల్గా మీరు చాలా వరకు కూడా స్టేబుల్గా నిలబడగలుగుతారు. మీరు చేసేటటువంటి ప్రయత్నాలన్నిటిలోని కూడా ఫలితం అనేది చూడగలుగుతారు. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా లాభాలు చూడడం మాత్రమే కాకుండా అదృష్టకరమైన వార్తలు కూడా వినబోతూ ఉన్నారు ఈ సమయంలో మేషరాశి వారు. ఆరోగ్య స్థితి పరంగా చూసినట్టయితే కనుక మీ శ్రమకు తగినటువంటి ఫలితం వస్తుంది కాబట్టి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఏంటంటే గతంలో ఎక్కువగా మీరు బాధపడుతూ ఉండడం కారణంగా ఈ సమయంలో ఎక్కువ అనారోగ్య సమస్యలు రావడం వంటివి గతంలో జరుగుతూ ఉండేవి. కాకుంటే ఈ సమయంలో ఏంటంటే మీరు ఆనందకరమైన జీవితాన్ని చూస్తారు కాబట్టి మీకు అన్ని విధాలుగా కూడా ఆరోగ్యం అనేది కూడా కలిసి రాబోతుంది. క్రమం తప్పకుండా మీరేంటంటే ఖచ్చితంగా ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి, ఒత్తిడిని తగ్గించుకోవాలి, మానసిక ఆరోగ్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి.
గతంలో జరిగిన ప్రతిదీ కూడా మర్చిపోయి కనుక మీరు ముందుకు అడుగులు వేస్తే ఖచ్చితంగా లాభమే తప్ప ఎటువంటి నష్టం కూడా మేషరాశి వారికి అయితే ఈ సమయంలో కనిపించడం లేదు. మంచి రోజులు అనేవి ప్రారంభం కాబోతూ ఉన్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి మేషరాశి వారికి ఉద్యోగ ప్రాప్తి కనిపిస్తూ ఉంది, ప్రమోషన్లు కనిపిస్తూ ఉన్నాయి. బిజినెస్ మొదలు పెట్టాలి, కొత్త బిజినెస్ రంగాల్లో ముందుకు వెళ్ళాలి అన్న ఆలోచన చేస్తున్న వారికి కూడా ఇది సరైన సమయంగా చెప్పవచ్చు. కుటుంబ జీవితం పరంగా పరిశీలన చేసినట్టయితే కుటుంబానికి దూరంగా ఉండాల్సి రావచ్చు. అనుకోని కారణాల వల్ల, మీ సంపద కారణంగా కానీ లేదా ఇతర కారణాల వల్ల మీ కుటుంబానికి మీరు దూరంగా ఉండాల్సి రావచ్చు. వారికి కొద్దిగా మీరు దూరం అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఆ విషయంలో కొద్దిగా మీరైతే జాగ్రత్త తీసుకోవాలి. ఇక గొడవల విషయానికి వచ్చినట్లయితే కనుక ఆస్తి తగాదాలు ఏమైనా ఉన్నట్టయితే ఆ విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మాట విషయంలో కూడా మంచిగా మీరు ఆలోచించి వారితో మాట్లాడడం మంచిది. కానీ వీలైనంత వరకు కూడా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ వారితో మాట్లాడడం మంచిది. లేకపోతే కుటుంబంలో చాలా వరకు కూడా మిశ్రమ ఫలితాలు అయితే చూస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. అయితే మేషరాశి వారు ఏ ఒక్క వస్తువును ఇంటి నుండి బయటపడేయాలి అనేది మాట్లాడుకున్నట్టయితే కనుక ఇప్పుడు ఇంట్లో పగిలిపోయినటువంటి దేవుడు పటాలు ఉంటాయి. చాలా మంది వాటిని అలానే వదిలేస్తూ ఉంటారు. అలా చేయడం అనేది చాలా తప్పు. దేవుడి పటాలు అనేవి ఏమైనా పగిలినవి కనుక ఇంట్లో ఉన్నట్టయితే మీరు ఖచ్చితంగా కష్టాల బాటకు వెళ్తారని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మీ ఇంట్లో ఏంటంటే పగిలిన పటాలు, అది కూడా దేవుడి పటాలు ఏవైతే పగిలిన ఉన్నాయో లేదా దేవుడి బొమ్మలు కొనుక్కుంటూ ఉంటారు, అవి కూడా కింద పడి పగలడం ఏదో ఒకటి జరిగి కొద్దిగా విరగడం వంటివి జరుగుతూ ఉంటాయి కదా, వాటిని కూడా చాలా మంది ఏం కాదులే అని చెప్పేసి ఇంట్లో పెట్టేసుకుంటూ ఉంటారు. అలా చేయడం వల్ల అయితే కనుక నష్టం తప్పకుండా చూస్తారు, దరిద్రం మీ వెంటాడుతుందని చెప్పడంలో సందేహమే లేదు. మీకు మంచి రోజులు అయితే ప్రారంభం కాబోతున్నాయి. కాబట్టి మేషరాశి వారు ఆ మంచిని మీ ఇంట్లోకి ఎలా ఆహ్వానించాలి అని ఆలోచించాలి తప్ప ఈ విషయాలన్నింటిలో కూడా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఏంటంటే మేషరాశి వారు మర్చిపోకుండా మీ ఇంట్లో పగిలిన పటాలు, ముఖ్యంగా దేవుడి పటాలు కానీ లేదా చిన్న చిన్న విగ్రహాలు కొనుక్కుంటూ ఉంటారు, అలాంటివి ఏంటంటే కింద పడి పగిలినప్పుడు అవి ఇరిగిపోతూ ఉంటాయి కదా, వాటిని కూడా మీరు వెంటనే ఇంటి నుంచి అయితే బయటికి తీసుకెళ్ళిపోవాలి. వాటిని ఏమైనా చెట్టు మొదల్లో వేయడం కానీ లేకుంటే పారే నీటిలో వేసేయడం కానీ చాలా మంచిది. అలా ఉంచుకోవడం వల్ల దరిద్రం మీ వెంటాడుతుంది. ఈ సమయంలో చెప్పాలంటే సెప్టెంబర్ 10 లోపుగానే మీరు ఈ పని అయితే చేయాల్సి ఉంటుంది. సెప్టెంబర్ 10 లోపుగా అయితే మీ జీవితంలో పలు మార్పులు చూడబోతున్నారు. గ్రహస్థితిలో జరగబోయేటటువంటి మార్పుల కారణంగా మేషరాశి వారి యొక్క జీవితంలో కూడా పలు సంఘటనలు అయితే ఇక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగ జీవితంలో కానీ వ్యాపార జీవితంలో కానీ ఏవైతే కష్టాలు మీరు గతంలో ఎదుర్కొంటూ ఉన్నారో ఆ కష్టాలన్నిటికీ కూడా ఒక మార్గం కానీ పరిష్కారం కానీ దొరకబోతుంది. శత్రువులు మిత్రులుగా మారినప్పటికీ కూడా వారి విషయంలో మీరు తస్మత్ జాగ్రత్త అనేది అయితే తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది.
ఏ విషయం గురించి అయితే అతిగా మీరు బాధపడుతూ ఉన్నారో ఆ విషయాలన్నిటికీ కూడా ఒక రిలీఫ్ దొరుకుతుంది. మీరు చాలా సంతోషంగా కూడా ఈ సమయంలో మీరు సమయాన్ని అయితే గడపబోతూ ఉన్నారు. మేష రాశి వారు ఏంటంటే పెద్దగా ఎవరితోని కూడా కలిసే మనస్తత్వం అనేది రాశి వారికి ఉండదు. ఈ విషయంలో అయితే మీరు అందరితో కలవడం ఈ సమయంలో చాలా మంచిదిగా చెప్పవచ్చు. అయితే ఈ రాశి వారు కొన్ని సందర్భాల్లో కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. కోపం విషయంలో జాగ్రత్తగా లేకపోతే కుటుంబంలో మాత్రమే కాదు స్నేహితులతో కూడా కొన్ని విభేదాలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే మేషరాశి వారికి ఎక్కువగా శత్రువులు అనేవారు కూడా ఉంటారని చెప్పాలి. ఈ రాశి వారు కొన్ని కొన్ని విషయాల్లో ఎదుటి వ్యక్తులను వీరు విమర్శించినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఈ విషయాలకే వీరు శత్రువులు అనేవారు ఉంటారు. కాబట్టి శత్రువుల విషయంలో తస్మత్ మేషరాశి వారు జాగ్రత్త అనేది వహించాల్సి ఉంటుంది. విద్యా జీవితం పరంగా చూసినట్టయితే మేషరాశి వారికి విద్యా జీవితం పరంగా కలిసి రాబోతోంది. మేషరాశి వారు తమ విద్యపై చాలా కాన్సన్ట్రేషన్ కలిగి ఉంటారు కాబట్టి ఈ సమయంలో కూడా మీ విద్యా జీవితంలో పలు మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఏదైతే మీరు మంచి స్టడీస్కి వెళ్ళాలి అనుకుంటున్నారో అవన్నీ కోరికలు కూడా ఈ సమయంలో నెరవేరేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే మేషరాశి వారు సెప్టెంబర్ 10 లోపుగా మర్చిపోకుండా ఈ వస్తువుని మాత్రం ఇంటి నుంచి బయటపడేయండి, లేకుంటే దరిద్రం తప్పదు. ఆ వస్తువు ఏంటనేది చెప్పాను కదా, కాబట్టి ఆ వస్తువు ఏదైనా మీ ఇంట్లో ఉన్నట్టయితే వెంటనే మీరైతే దాన్ని ఇంటి నుంచి బయటపడేయాలి. సో చూసారు కదా మేషరాశి వారికి సెప్టెంబర్ 10 లోపుగా ఏ విధంగా ఉండబోతుంది. ఏ ఒక్క వస్తువును ఇంటి నుండి బయటపడేయడం వల్ల ఈ రాశి వారు అదృష్టాన్ని పొందుతారు అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. రోజు వారి రాశి ఫలితాలు కూడా ప్రతిరోజు ఉదయం అయితే మేము మా ఛానల్లో పెడతాము, కాబట్టి అందరూ చూడండి. ఓం నమః శివాయ. మరో వీడియోతో కలుద్దాం.